Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పోయిన వారం వీడియోలో మనము సృష్టిలో 6 దినములలో దేవుడు ఏమి కలుగు చేశాడో మనము తెలుసుకొని ఉన్నాము. ఇంకా ఎవరైనా ఆ వీడియోను చూడని యెడల కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వబడింది, ఓపెన్ చేసి చూడగలరు. మరి ఈరోజు మరి యొక్క ప్రశ్నతో మీ ముందుకు రావడం జరిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి గుడివాడ ప్రాంతం నుంచి మువ్వల అనిల్ కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు. వందనాలండి.
వందనాలండి.
మరి ఈరోజు ప్రశ్న, మానవ సృష్టికి ముందు భూమిపై ఏముంది?
మానవుని దేవుడు ఆరో రోజు చివరిలో సృష్టించాడు కాబట్టి ఒకటవ రోజు నుంచి దేవుడు చేసినవన్నీ మొక్కలు, వృక్షాలు, పక్షులు, జంతువులు, పురుగులు ఇవన్నీ ఉన్నాయి సార్.
ఓకే. ఇప్పుడు ఉన్న 6 దినములు దేవుడు కలుగు చేసిన సృష్టికి ముందు ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఓకే, ఈ 6 రోజుల కంటే ముందు ఇంకేమైనా ఉన్నాయా భూమి మీద అని అడుగుతున్నారు.
అవును.
సో బైబిల్లో మనకు దానికి సంబంధించిన ఆధారాలు ఏమి లేవు కాబట్టి so we don't know.
Okay.
ఎందుకంటే బైబిల్ ప్రకారం మనం మాట్లాడుతున్నాం కాబట్టి బైబిల్లో దానికి ముందు ఇంకేదైనా ఉన్నట్టుగా మనకి ఎక్కడ ఆధారాలు లేవు.
ఈ మధ్యకాలంలో కొంత సైన్స్ ద్వారా మనం చూసినప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం ముందు ఉన్న జంతువుల యొక్క అస్థిపంజరాలను బట్టి అంతకుముందు ఏమైనా ఉన్నాయా అని సైన్స్ ఏమైనా చెప్పినప్పుడు దానికి మనం ఏదైనా బైబిల్ ఆధారంగా సమాధానం చెప్పగలమా?
అంటే మీరేమడుగుతున్నారంటే దొరికిన కొన్ని అస్థిపంజరాలను చూసి శాస్త్రవేత్తలు ఇవి కొన్ని లక్షల సంవత్సరాల క్రితంవి, కొన్ని వేల సంవత్సరాల క్రితంవి అని వాళ్ళు చెబుతున్నారు. సో మరి అంతకు ముందు నుంచే అంటే ఆదాము సృష్టించబడి 6000 సంవత్సరాలు సుమారుగా అయినట్లుగా ఒక అవగాహన ప్రకారం మనకు అర్థమవుతుంది.
ఓకే.
కాబట్టి దానికి ముందు అవి ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మీరు అడుగుతున్నారు.
అవును.
సో వండర్ఫుల్ అండి, గుడ్ క్వశ్చన్.
ఓకే.
ఎందుకంటే కొన్నిసార్లు అవి చాలా మందిని కలవరపరుస్తూ ఉన్న ప్రశ్నలు కాబట్టి సో మనం దాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి.
ఓకే.
సో మొట్టమొదటి విషయాన్ని మనం గమనిస్తే ఆదాము దగ్గర నుంచి ఇప్పటి వరకు సంవత్సరాలన్నింటినీ లెక్కపెట్టి ఇది 6000 సంవత్సరాలు అని కొంతమంది చెప్పారు.
ఓకే.
అయితే అవి కరెక్ట్గా 6000 సంవత్సరాలైనా ఇంకెక్కువ ఉండొచ్చా అనే దాన్ని మనం అంటే ఇదే అనుకోలేం, ఒకవేళ ఎక్కువ కూడా ఉండి ఉండొచ్చు. ఎలా అంటే మీరు మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనాన్ని జాగ్రత్తగా గమనిస్తే, మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనం, అక్కడ అబ్రాహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని కనబడుతుంది.
అవును.
అంటే అబ్రహాము కొడుకు దావీదు, దావీదు కొడుకు యేసుక్రీస్తు.
దావీదు కొడుకు.
ఇట్లా మీరు చూస్తే అబ్రహాము నుంచి యేసుక్రీస్తు వరకు ఎన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు? అబ్రహాముకు బహుశా 100 ఏళ్లలో పిల్లడు పుట్టుంటే 100 సంవత్సరాలకు దావీదు పుట్టాడు. దావీదుకు ఒక 50 సంవత్సరాల కొడుకు పుట్టుంటే 150 సంవత్సరాలు. అబ్రహాం నుంచి యేసుక్రీస్తుకు 150 సంవత్సరాలని కాబట్టి కంక్లూడ్ చేయొచ్చు మనం. ఎందుకంటే అబ్రహాం కొడుకు దావీదు, దావీదు కొడుకు యేసుక్రీస్తు.
అవును.
కానీ వాస్తవానికి చూస్తే అబ్రహాంకి దావీదుకి మధ్యలో చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
సో దావీదుకి యేసుక్రీస్తుకి మధ్యలో చాలా మంది ఉన్నారు. అయితే చాలా మంది తర్వాత ఉన్న వ్యక్తిని కూడా బైబిల్ కుమారుడు అని చెబుతుంది.
అవును.
మన భారతదేశ తెలుగు సాంప్రదాయంలో మనం చూస్తే మనవడు, తాత అనేవి ఎక్కువగా మనం వాడతాం.
అవును.
బైబిల్లో తాత, మనవడు అన్న పదాలు మీకు కనబడవు, మీరు గమనించండి.
అవును.
50-100 తరాల తర్వాత వ్యక్తిని కూడా కుమారుడు అనే చెప్తారు.
కుమారులను సంబోధిస్తారు.
వీళ్ళకు ముందు 200 తరాలకు ముందు ఉన్న వ్యక్తిని కూడా తండ్రి అనే చెప్తారు, తాత ముత్తాతలని అనరు.
అవును.
కాబట్టి ఆది కాండం నుంచి రాయబడిన జీనియాలజీ మనం చూసినప్పుడు, సో వీళ్ళ పిల్లలు వీళ్ళు, వీళ్ళ పిల్లలు వీళ్ళు అని చూసినప్పుడు అవి ఖచ్చితంగా వాళ్ళకి ఇమీడియట్గా పుట్టిన వాళ్ళే కాకపోవచ్చు, వాళ్ళ మధ్యలో కొంత గ్యాప్ ఉండుండొచ్చు అని చాలామంది బైబిల్ పండితులు ఇక్కడ కూడా అభిప్రాయపడ్డారు.
ఓకే.
ఒకవేళ ఆ విధంగా లెక్క పెట్టుకుంటే సో ఆదాం పుట్టిన దగ్గర నుంచి 6000 కాదు, ఇంకా చాలా సంవత్సరాలు అయి ఉండే అవకాశం ఉంది.
ఉంది.
సో రెండవ విషయానికి వద్దాం. ఒకవేళ అలా కాదు, అది 6000 సంవత్సరాలే అనుకుంటే కూడా మనకు దొరికిన అస్థిపంజరాలు మరి లక్షల సంవత్సరాల అస్థిపంజరాలుగా కనబడుతున్నాయి. మరి దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే మరో రకంగా కూడా దాన్ని అర్థం చేసుకోవచ్చు. సో కానా విందులో యేసు ప్రభు వారు నీళ్లను ద్రాక్షారసంగా మార్చారు.
అవును.
ఆ ద్రాక్షారసంగా మారిన దాన్ని ఒకవేళ సైన్స్ ల్యాబ్కి మనం తీసుకెళ్ళామనుకోండి, సైన్స్ ల్యాబ్కి తీసుకెళ్ళి టెస్ట్ చేయిస్తే సో వాళ్ళు ఏం చెప్తారు, ఈ వైను కనీసం 10 సంవత్సరాల క్రితం తయారైంది లేదా 5 సంవత్సరాల క్రితం తయారైంది అని చెప్తారు. కానీ వాస్తవం చూస్తే అది తయారయ్యి 10 నిమిషాలు అవుతుంది.
ఓకే.
కానీ సైన్స్ దానికి ఏం చెబుతుందంటే 5 years 10 years అని చెబుతుంది.
ఓకే.
ఇప్పుడు సైన్స్ తప్ప అంటే తప్పు కాదు.
ఓకే.
సో 10 నిమిషాలే అయింది ఇది తయారయ్యని చెప్పింది ఇతను తప్ప, ఇతను తప్పు కాదు. సైన్స్ తనకున్న పరిధిలో తనకున్న ఆ శాస్త్ర సాంకేతిక వనరులతో అది ప్రయోగాలు చేస్తుంది. కాబట్టి దాని ప్రయోగం ప్రకారం, దాని థియరీ ప్రకారం అది కరెక్టే.
అంటే దాన్ని ఏమంటారంటే ఒక మెచ్యూర్డ్ క్రియేషన్ దేవుడు చేస్తాడు. అంటే పరిపక్వత చెందిన సృష్టిని దేవుడు సృష్టిస్తాడు.
ఓకే.
మీరు ఆదికాండం 1వ అధ్యాయానికి రండి. అక్కడ మూడవ రోజు దేవుడు ఏం చేశాడు? భూమిని, సముద్రాన్ని, మొక్కలు, వృక్షాలు చేశాడు.
అవును
మొక్కలు, వృక్షాలు అంటే ఆ మూడవ రోజు ఏం సృష్టించబడ్డాయి అంటే వృక్షాలు కూడా సృష్టించబడ్డాయి.
అవును, సృష్టించబడ్డాయి.
ఆ రోజు ఒక పెద్ద వృక్షం ఉంది. ఒకవేళ అదే వృక్షాన్ని ఒక శాస్త్రవేత్త ఉన్నాడు అనుకుందాం, అంటే అక్కడ లేరు, ఒకవేళ ఉన్నారు అనుకుని ఆ వృక్షాన్ని చూపించి దీని వయసు ఎంత అంటే బహుశా శాస్త్రవేత్త ఏం చెప్పచ్చు,
కానీ చాలా ఎక్కువ పెద్ద వయసు ఉంది అని.
ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు చెప్పచ్చు ఆ వృక్షాన్ని చూసినప్పుడు.
అవును.
కానీ వాస్తవానికి అది సృష్టించబడింది ఆ రోజే,
ఎస్.
దాని వయసు ఒక రోజే కావచ్చు. కానీ సైన్స్కి ఎక్కువ చెబుతుంది. కారణం ఏంటంటే సైన్స్ దానికి ఉన్న పరిమితులకు లోబడి మాత్రమే అది ప్రయోగాలు చేస్తుంది.
ఓకే.
యేసు ప్రభు 5 రొట్టెలు 2 చేపలు పంచిపెట్టినప్పుడు 5,000 మంది తిన్నారు పురుషులు, ఇంకా స్త్రీలు పిల్లలు చాలామంది ఉన్నారు.
అవును.
అక్కడ కొత్తగా సృష్టించబడిన రొట్టెలు చేపలు ఉన్నాయి. వాటిని ఒకవేళ మీరు ల్యాబ్కి తీసుకెళ్ళి టెస్ట్ చేయించినా అక్కడ కూడా చాలా వయసు వస్తుంది.
అవును.
కానీ అవి తయారైంది అప్పుడే. అంటే దేవుడు పరిపక్వత గల సృష్టిని చేయగలడు అని మనం అర్థం చేసుకోవాలి.
ఎస్.
ఆదామును సృష్టించినప్పుడు ఇప్పుడు మనకి పిల్లలు పుడతారు కదా, సో ఆ విధంగా సృష్టించలేదు. అండ్ ఇప్పుడు పుట్టే పిల్లలు వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళు సో ఏడవడం మాత్రం చేయగలరు అంతే, సో అంతకుమించి వాళ్ళు ఏం చేయలేరు.
అవును. అవును.
కానీ దేవుడు సృష్టించిన ఆదాము సో తనంతట తాను నడవగలిగేటట్లుగానే చేశాడు.
అవును.
ఒక మెచ్యూర్డ్ పర్సన్గానే అతన్ని చేశాడు. కాబట్టి సైన్స్ ఇలాంటి వాటిని పరీక్షించినప్పుడు తప్పు రిపోర్ట్లే వస్తాయి. కానీ అంత మాత్రం చేత సైన్స్ తప్పు అని మనం అనకూడదు.
ఓకే.
ఎందుకంటే సైన్స్ ప్రయోగం ప్రకారం అది కరెక్టే. కొన్ని విషయాలు సైన్స్ పరిధిలో ఉండవు కాబట్టి వాటిని సైన్స్ పరిశోధించలేదు అని మాత్రమే మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి ఈ కళేబరాల గురించి కూడా ఈ విధంగా కూడా మనం అర్థం చేసుకునే అవకాశం ఉంది. సో మెచ్యూర్డ్ క్రియేషన్ దేవుడు చేసినప్పుడు సో దాన్ని ఈరోజు పరిశీలిస్తే మనకి ఈ విధమైన రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి,
ఓకే. దేవుని గొప్పతనం మనకి కనబడతా ఉంది.
కనబడుతుంది. ఎస్, ఆయన మెచ్యూర్డ్ సృష్టిని తయారు చేశాడు
ఆయన పరిపక్వత కలిగిన వాటిని.
ఆయన.
అవును.
ఎస్ బ్రదర్,
సైన్స్ ఉన్న కొలదే అది అక్కడ ఉన్నది మాత్రమే చెప్పగలదు, కానీ
అంతే. ఈ రోజుకి ఉన్న దాన్ని బట్టి మాత్రమే చెప్పగలం.
దాన్ని చెప్పగలదు
దేవుడు సృష్టించిన ఆ మొదటి వాటిని మినహా మిగిలిన వాటి విషయంలో కరెక్టే చెబుతుంది.
అది. ఓకే
కాబట్టి ఆ ప్రత్యేకమైన వాటి విషయంలో అది కరెక్ట్ చెప్పడానికి అవకాశం లేదు.
సార్, మరి ఒక ప్రశ్న.
Please brother.
ఈ నోవాహు కాలంలో జలప్రలయం వచ్చింది కదా, ఈ నోవాహుతో పాటు ఉన్న జనులు ఆ జలప్రలయానికి ముందు వర్షం ఏమన్నా పడి ఉండొచ్చా, లేకపోతే ఆ జలప్రలయంతోనే వర్షం ప్రారంభమైందా అనేది ఒక చిన్న డౌట్ అండి.
ఎస్. సో బైబిల్లో మనకు కనబడే వివరాల ప్రకారం, అలాగే చాలామంది బైబిల్ పండితుల అభిప్రాయం ప్రకారం కూడా నోవహు కాలంలో దేవుడు చెప్పిన ఆ కాలంలోనే వర్షం అనేది మొట్టమొదటిగా వచ్చింది.
ఓకే
అందుకే ఈయన వర్షం వస్తుంది, పైనుంచి నీళ్లు పడతాయని చెబితే ప్రజలకు అది హాస్యాస్పదంగా అనిపించింది. అందుకే వాళ్ళు ఎవరు కూడా నమ్మలేకపోయారు. కాబట్టి అంతకుముందు వర్షం ఉన్నట్లుగా మనం అనుకోలేం. బైబిల్లో మనకు అట్లాంటి ఆధారాలు ఏం కనబడవు.
ఓకే సార్, మరి ఒక చిన్న ప్రశ్న అండి.
తప్పకుండా బ్రదర్.
కొంతమంది పండితుల అభిప్రాయ ప్రకారం యాషారు గ్రంథము, హానోకు గ్రంథములో రాయబడిన ప్రకారంగా నోవాహు జలప్రళయం కంటే ముందు మరొక జలప్రళయం జరిగి ఉండవచ్చని, దాంట్లో కొందరు చనిపోయారని ఆ గ్రంథాల్లో రాయబడిందని కొంతమంది పండితులు తెలియపడుతున్నారు. దానికి మన యొక్క సమాధానం?
మనం ఇక్కడ చెప్పే జవాబులన్నీ కూడా ఈ బైబిల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని, అంటే ఈ ఒక్క బైబిల్ అని కాదు, ఈ 66 పుస్తకాలు ఉన్న బైబిల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని మనం మాట్లాడుతూ ఉన్నాం.
Okay
ఇప్పుడు మీరు చెప్పే గ్రంథాలు అవే కాకుండా ఇంకా చాలా గ్రంథాలు ఉన్నాయి.
okay
ఇంకా వేరే వేరే మతాలకు సంబంధించిన గ్రంథాలు కూడా ఉన్నాయి. అవి మరొక లెక్క చెప్తాయి. సో శాస్త్రవేత్తలు కూడా వేరువేరు అభిప్రాయాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇట్లా బయట చాలా రకాల అభిప్రాయాలు ఉన్నాయి. అయితే అవన్నీ ఊహలే అనడానికి ఏ విధమైన సంశయం లేదు.
okay
అయితే వాటికి ఆధారం బైబిల్లో ఎక్కడైనా కనిపిస్తే దాన్ని మనం ఆలోచించే అవకాశం ఉంది తప్ప, సో బయట ఉన్న వాటిని మనం ప్రామాణికంగా తీసుకోలేం. సో దాన్ని బట్టి ఇది ఖచ్చితంగా జరిగిందని నిర్ధారించలేం. ఒకవేళ జరిగిందేమో అనే ఊహల్లో మాత్రమే ఉండగలుగుతాం.
okay
so మనం ఊహలకు తావివ్వకుండా సో బైబిల్ ఆధారంగా బైబిల్ ఏం చెబుతుంది అనే విషయాలను చూస్తున్నాం కాబట్టి దాన్ని మనం పక్కన పెట్టడం జరిగింది బ్రదర్.
okay సరే, ఈ విషయంపై ఏమైనా మీ యొక్క అభిప్రాయాలు కొన్ని ఉంటే మాకు తెలియపరచగలరు.
చాలామంది రోజుల్లో ఈ సృష్టికి ముందు ఏముంది, భూమి మీద మనుషుడి కంటే ముందేముంది, మొక్కల కంటే ముందేముంది, ఇట్లాంటి విషయాలు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను, నేనేం చేయాలి, నా బాధ్యత ఏంటి, ఇప్పుడు నా కర్తవ్యం ఏంటి, ఒకవేళ ప్రభు ఈ రోజు వస్తే ఆయన నన్ను ఏమడుగుతాడు, ఇట్లాంటి విషయాలు ఆలోచించడం మర్చిపోతూ ఉన్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే, మనకు అవసరమైన విషయాలను ఎక్కువగా ఆలోచించేద్దాం. అవసరం లేని విషయాలు, ఏ విధమైన ఆధారం లేని విషయాల గురించి ఊరికే ఆలోచించి ఎక్కువ సమయాన్ని వృధా చేసుకునే కంటే మనకి ఈ రోజు ఉపయోగపడే విషయాలు, ఈ రోజు నా బాధ్యత ఏంటి, నేనేం చేయాలి, నా కర్తవ్యం ఏంటి, ఇట్లాంటి విషయాలు ఆలోచిస్తే అవి మనకి ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటాయనేది నా అభిప్రాయం. సో ఆ విధంగా ఉండడానికి ప్రభు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.
చాలా మంచిదండి, వందనాలు.
వందనాలండి.
విన్నారుగా వీడియోలో మానవ సృష్టికి ముందు భూమిపై ఏముందనే విషయాలు కొన్ని మనం తెలుసుకొని ఉన్నాము. ఇంకా ఈ విషయంపై మీకు ఏమైనా అభిప్రాయాలు, ప్రశ్నలు ఏమైనా ఉన్నాయా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. మీకు సమాధానాలు ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాము. మరి ఒక వీడియోతో మరి ఒక వారం మేము ముందుంటాము. అంతవరకు సెలవు.